Hi, good afternoon to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. వార్త వార్తా జాతీయ దినపత్రిక ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మహిళలకు ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని వార్తా జాతీయ దినపత్రిక కడప అన్నమయ్య జిల్లా బ్యూరో రఘునాథన్ గారు, సర్క్యులేషన్ మేనేజర్ వెంకటేశ్వరరావు గారు, అడ్వర్టైజ్మెంట్ మేనేజర్ గురుప్రసాద్ గారు, బద్వేల్ స్టాఫ్ రిపోర్టర్ భూమిరెడ్డి వెంకటేష్ గారు, అలాగే అర్బన్ రిపోర్టర్ అయినటువంటి వల్లెంకొండ వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ముగ్గుల పోటీలు నిర్వహించనున్నారు. వార్తా జాతీయ దినపత్రిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ముగ్గుల పోటీకి ఒక ప్రత్యేకత ఉంది. మొదటి బహుమతిగా మొదటి బహుమతి, రెండవ బహుమతి ఇలా బహుమతులు ఇస్తూనే ఎవరైనా సరే ముగ్గుల పోటీలో పాల్గొన్న వారు ఉత్త చేతులతో వెళ్లకుండా వారికి కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ విలువ చేసేటటువంటి ఒక బాక్స్, ఒక కంటైనర్ బాక్స్ ఒక ఇవ్వనున్నారు. అలాగే వార్తా జాతీయ పత్రిక వారు ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క ముగ్గుల పోటీకు మన బద్వేల్ పట్టణమే కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఈ యొక్క ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి మొదటి బహుమతిగా వాషింగ్ మిషన్, రెండవ బహుమతిగా ఫార్టీ ఇంచెస్ ఎల్ఈడి టీవీ, అలాగే మూడవ బహుమతిగా ఫ్రిడ్జ్, నాలుగవ బహుమతిగా బీరువా, ఐదవ బహుమతిగా కుట్టు మిషన్, ఆరవ బహుమతిగా మిక్సర్ గ్రైండర్, ఏడవ బహుమతిగా కూలర్ను అందజేయడం అయితే జరుగుతుంది. సో మరి కొద్దిసేపట్లో ఎవరు గెలుస్తారో మనం చూద్దాం. అలాగే మహిళలు కూడా ఎంతో అందమైనటువంటి రంగవల్లికలను ఇక్కడ వేశారు. ఈ యొక్క సంక్రాంతి పండుగ ఇవాళే వచ్చినట్టు ఉంది.
ఆ, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము గత కొన్నేళ్లుగా ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆ, సంక్రాంతి ము- పురస్కరించుకొని ఇక్కడ ముగ్గుల పోటీలు జర- నిర్వహిస్తున్నాము. ఈ ఏడాది కూడా అందులో భాగంగానే ఆ, పెద్ద ఎత్తున గతంలో కంటే కూడా ఎక్కువ ప్రైజులు, అంటే ఇంతకుముందు వన్ టూ త్రీ ఇచ్చేవాళ్ళం, ఈసారి ఏడు మ్, బహుమతులు ఇచ్చాము. వచ్చిన వాళ్ళందరికీ కన్సలేషన్ బహుమతులు ఇచ్చాము. వాళ్ళకు భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. ఈ మా ఇక్కడ ఇక్కడ వేసినటువంటి ఈ ముగ్గు, మీ పేరమ్మా?
శ్వేత.
ఫస్ట్ ప్రైజ్ బద్వేలే కదమ్మా మీది?
బద్వేలు.
బద్వేలకు చెందిన శ్వేత ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే కాదు, ఈమె గతంలో కూడా ప్రతిసారి ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొనడం, ఏదో ఒక ప్రైజ్ గెలుచుకుంటుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేసి పాఠకులకు దగ్గర అయ్యేందుకు ప్రయత్నిస్తాము. వీళ్ళందరికీ కూడా ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ కూడా వార్త తరపున ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you. మంచి క్వశ్చన్ అడిగారు. అంటే ఇంతమందికి మేము గల ఇవ్వగలుగుతున్నామంటే మాకు మెయిన్ వచ్చేసి ఇంతమంది మేము ఒక యాడ్ వేస్తానే ముగ్గుల పోటీలో పాల్గొనడానికి కారణం ఏంటంటే వార్త అంటే ఒక ఇమేజ్, ఒక బ్రాండ్. దాంతోపాటు ఇక్కడ మాకు దాతలు గత కొన్నేళ్లుగా ప్రతిసారి దాతలు మాకు ముందుకు వచ్చి మా వాళ్ళు అడిగినటువంటి ప్రైజులకు వెంటనే వాళ్ళు స్పందించడము, ఆ విధ ఆ రకంగా మాకు దాతలు ముందుకు వస్తున్నారు కాబట్టి ఆ ప్రైజులకు కానీ, కన్సలేషన్ బహుమతులకు కానీ, భోజనాలు ఏర్పాటు చేయడం కానీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. దానికి ప్రధానంగా ఇక్కడ మాకు లోకల్గా ఉండేటువంటి మా ఇక్కడ ఉండే బద్వేలు ఇన్ఛార్జి వెంకటేష్ కానీ, ముఖ్యంగా రమణ కానీ, లోకల్లో ఉండే రిపోర్టర్స్, ఇక్కడ లోకల్గా ఉండే మా సర్క్యులేషన్ మేనేజర్ వెంకటేశ్వరరావు, వీళ్ళందరి కృషి ఉంది. మేమందరము టీమ్ స్పిరిట్, ఈ కృషితోనే ఈ ప్రోగ్రాన్ని ఈ ప్రోగ్రామ్ను ప్రతిసారి మేము విజయవంతంగా పూర్తి చేస్తున్నాం.
అంటే యాక్చువల్లీ ఇట్లా ముగ్గులు పోటీ కాకుండా సార్ ఇంకొకటి కూడా మన బద్వేల్లో మీరు గతం మీకు తెలిసిందో లేదో, ప్రతి వేసవి కాలంలో కూడా వార్తా staff reporter and urban reporter తరపు నుంచి సిద్ధవటం రోడ్లో ఒక వాటర్ కనెక్షను, అలాగే మైదుకూరు రోడ్లో అన్నా క్యాంటీన్ దగ్గర పెట్టడము, ఆ యొక్క వాటర్ కాకుండా ప్రతిరోజు చల్లని మజ్జిగ కూడా వీరి యొక్క ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది.
yes
అంటే ఏ విధంగా స్పందించవచ్చు, ఏ విధంగా వీరికి మానవతా దృక్పథం ఏ విధంగా?
ఎస్ గుడ్, బాగా అడిగారు. అయితే గతంలో మేము ఇది వరకు ఒక పదేళ్ల ముందు కేవలం ముగ్గుల పోటీలు కాకుండా మారుమూల ప్రాంతాల్లో సైతం ఇవి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసేవాళ్ళం. వైద్య శిబిరాలు, పశువైద్య శిబిరాలు, తర్వాత ఈ మెడికల్ క్యాంపులు పేదవాళ్ళకు మారుమూల గ్రామాల్లో పెట్టేవాళ్ళము. ఇక్కడి వరకు వస్తే నిజంగానే మాకు ఇక్కడ ఉండే మా రమణతో పాటు మిగతా వాళ్ళంతా ఏంటంటే కేవలం ఒక ముగ్గుల పోటీనే కాకుండా సమ్మర్లో బాగా వాటర్ ప్రాబ్లము, అలాంటప్పుడు చలివేంద్రాలు పెట్టడం కానీ, మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం కానీ, వాళ్ళు ఇంకా సామాజిక సేవ అనుకోండి, రిపోర్టర్గా ఉంటూనే పేపర్స్ పనిచేస్తూనే ఒక సామాజిక బాధ్యతగా గుర్తించి వాళ్ళు వాళ్ళ పని ఆటోమేటిక్గా చేసుకుంటూ పోతున్నాం. నిజంగా వాళ్ళను నేను ఇక్కడ వార్త తరపున, మా సంస్థ తరపున వీళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
Good afternoon Badvel. Badvel పట్టణంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు సంక్రాంతి పండగకు ముందు రోజున ఇవాల్టి రోజున ఒక ముగ్గుల పోటీ కార్యక్రమం వార్తా జాతీయ దినపత్రిక urban reporter staff reporter bureau chief Raghunathan గారు కూడా ఇక్కడికి వచ్చారు. అంటే ఇక్కడ ఏంటి అని చెప్పంటావా, ఒక ముగ్గుల పోటీకి ఇవాళ చాలా మంది ప్రజలు కూడా ఎంతో ఆసక్తిగా ముగ్గులు వేశారు. ప్రైజెస్ గెలుచుకున్నా ఉన్నారు, ప్రైజెస్ గెలుచుకున్న వారు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే కన్సోలేషన్ ప్రైజెస్ ఎవరైనా సరే ఇక్కడికి వచ్చారు, వారు ఉట్టి చేతులతో వెళ్ళకూడదు, వారికి కూడా మనము ఒక మంచి చేతనైన కాడికి చేయాలని ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్కి ఎక్కువ విలువ చేసినటువంటి ఒక బాక్స్ కూడా ఇవ్వడమే జరిగింది. మనతో ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాముంది, ఆమెను పలకరిద్దాం. మేడం, ముఖ్యంగా ముందు మీ పేరు, ఎలా అనిపిస్తుంది మీకు ఈ యొక్క వార్తా జాతీయ దినపత్రిక ద్వారా ఈ యొక్క ముగ్గుల పోటీలు?
నా పేరు శ్వేత అండి.
అంటే ప్రతి సంవత్సరం పాల్గొంటుంటారా?
ఆ, గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ నేను జా వార్తా దాంట్లో పాల్గొంటున్నానండి. పాల్గొన్న ప్రతిసారి నాకు ఏదో ఒక ప్రైజ్ అయితే కంపల్సరీ వస్తుంది. కానీ ముందున్న వ- వార్తాపత్రిక వాళ్ళు నిర్వహించిన దానికి ఇప్పుడు ఈ ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి నిర్వహించేదానికి చాలా ప్రేక్షకుల స్పందన అయితే చాలా వచ్చింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళు కూడా కాంపిటీషన్ హెవీగా పెరిగిపోయింది. రాను రాను వార్తాపత్రిక వాళ్ళు నిజంగా చ- ఇక్కడే కాదు,
అంటే ఇక్కడ ఇంకోటి చెప్పుకోవచ్చు, మనం ముగ్గులు పోటీ వేసేదానికి ఎన్నో చోట్ల వెళ్తూ ఉంటాం, కానీ వచ్చినటువంటి ప్రజలకు ఫుడ్ కూడా అరేంజ్ చేయడం అది అట ఇట సాధారణమైనటువంటి ఫుడ్ కాదు, ఒక హై క్వాలిటీ ఫుడ్ కూడా.
ఇది ఆ,
ఏ విధంగా, ఎందుకంటే యాజ్ ఏ మహిళగా మీరు.
నిజంగా ఇక్కడ రకరకాలుగా మెంబర్ వాళ్ళు వస్తా ఉంటారు అనమాట. కొంతమంది వెజ్ తింటారు, నాన్ వెజ్. కానీ నాన్ వెజ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అది నిజంగా నాన్ వెజ్ ప్రొవైడ్ చేయడం కొంతమందికి సాధ్యం. ఎంతమంది వస్తారని కూడా మెంబర్స్ తెలీదు. కానీ వీళ్ళు తక్కువ అయితే రాకుండా ఇక్కడ మొత్తం మెంబర్స్ కి ఏది తక్కువ కాకుండా బాగా మంచిగా రిసీవ్ కానీ చేసుకోవడం కానీ, ఏ ప్రాబ్లం లేకుండా వాటర్ కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ అన్ని సప్లై చేయడం నిజంగా ఇక్కడ టీం మెంబర్స్ అందరూ చాలా సపోర్ట్ గా ఉన్నారు అంతా వార్తాపత్రిక యాజమాన్యంకి. నిజంగా ఇది చాలా ఆ, గర్వించదగ్గ విషయము. ఇంకా సామాజిక సేవలు కూడా ఇప్పుడు నేను వింటున్నాను సార్ చెప్తుంటే. ఇక్కడ వచ్చేసి లోకల్లో కూడా ఇక్కడ సార్కి సపోర్ట్ గా వచ్చేసి వెంకటేష్ అన్న అయితేమి, రమణ అన్న అయితేమి బాగా సపోర్ట్ గా ఉంటున్నారు వీళ్ళు. నిజంగా ఇదంతా చూస్తుంటే నాకు ఈ- ఈ ఇంకా కాంపిటీషన్ పెరిగిపోతుందేమో అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి కాదు, ప్ర- వేరే వేరే డిస్టిక్ నుంచి కూడా రావచ్చేమో మన డిస్టిక్ అనిపిస్తుంది. ఏ- ఎక్కడ డిస్టిక్ లో లేదు, మన కడప జిల్లాలోనే కాబట్టి వేరే డిస్టిక్ నుంచి కూడా నెక్స్ట్ ఇయర్ రావచ్చు compulsory. Nellore ఇటు పక్క నుంచి.
Thank you madam. సార్, మనతో ఇదే అంశంపై చర్చించేందుకు మాట్లాడేందుకు భూమిరెడ్డి వెంకటేష్ గారు, స్టాఫ్ రిపోర్టర్ గారు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా అనిపిస్తుంది సార్, అంటే ఒక ఇట్లా ముగ్గులు పోటీలు నిర్వహించడము, ఫుడ్ అరేంజ్ చేయడము, అలాగే సమ్మర్లో కూడా మీ యొక్క జాతీయ పత్రిక ద్వారా పేద ప్రజలకు, అలానే కాదు ఈ మధ్య కాలంలో మనం చూసాము వల్లంకొండ వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సో ఏ విధంగా తీసుకోవచ్చు సార్ దీన్ని?
మేము ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీ నిర్వహించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టి చేస్తాము. దీనికి మా బ్యూరో సహకారం ఎక్కువగా ఉంటుంది. కానీ ముఖ్యంగా మాకేంటంటే ఇంత ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఏంటంటే దాతల సహకారం. ముఖ్యంగా దాత అనేది లేకపోతే మేము ముందుకు రావడం కష్టం. వాళ్ళ సహకారం బాగా అందిస్తారు మాకు. వార్త అంటేనే ఏ ప్రైజులు కానీ ఏ వస్తువు కానీ ఏమైనా తీసుకోండి, మీకు ఏమైనా కావాలి చేయండి, మహిళలను ప్రోత్సహించండి, ఈ కార్యక్రమం నిర్వహించండి, బాగా చేయండి అనేది.
అంటే మీకు ఎలా సాధ్యమవుతుంది సార్ ఈ విధంగా గ్యాదర్ చేయడం అనేది? ఏదైతే దాతల ప్రోత్సాహమైనా గ్యాదర్ చేయడం అనేది ముఖ్యం కదా.
ఒక ఏడు సంవత్సరాల కిందట ఒక ఇబ్బంది పడినాం. ఫస్ట్ స్టార్టింగ్లో రావడము, ముగ్గులు పోటీలకు రావడము, చాలామంది మహిళలు రారేమో, రాను రాను మా కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఎక్కడి నుంచో వస్తాను, పొద్దుటూరు, కడప నుంచి కూడా చాలామంది వస్తున్నారు. ఇంకా నేను మహిళ అన్నట్టు నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. దాన్ని బట్టి మేమంటే దాన్ని బట్టి ఏర్పాటు చేస్తాం. వచ్చేదాన్ని బట్టి అంటే మనము రెండు జిల్లాలను పెట్టాము ఈసారి. పోయినసారి ఏం చేసినట్టు బద్వేలు చుట్టుపక్కల ప్రాంతాలు అంతకుముందు జిల్లా పెట్టాము, ఇప్పుడు రెండు జిల్లాలు పెట్టాము. ఈ రెండు జిల్లాలను బట్టి ఇంకా రే నెక్స్ట్ కూడా అంటే రెండు జిల్లాలు మన పరిధిలో తీసుకుంటాం. మన పరిధిలో తీసుకున్నప్పుడు ఎంతమంది ముగ్గులు వేస్తారు ఏం కథ, దాని అంచనా బట్టి మనం ఏర్పాట్లు చేసుకుంటాం. ముఖ్యంగా దాతలేని సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
రఘునాథన్ సార్, మీకు ఒక విషయం తెలుసా? రఘునాథన్ సార్, మీకు ఒక విషయం తెలుసా? వార్తా జాతీయ పత్రిక దినపత్రిక బద్వేలు పట్టణంలో ఉండేది. యాజ్ ఏ యూట్యూబర్గా మేము ఛానల్ ఓపెన్ చేసినప్పుడు మాకు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది కలిగింది. అంటే మా యొక్క విధి నిర్వహణలో మా యొక్క మొబైల్ పగిలిపోయింది. పగిలిపోతే యాజ్ ఏ రూరల్గా ఉన్నటువంటి వార్తా వెంకటరమణ గారిని మేము సంప్రదించగా తన వంతు సహాయ సహకారం అందించాడు. So I'm hats off to, అంటే మీ కింద పనిచేస్తున్నటువంటి టీం కూడా ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకరం. మున్ముందు మీ యొక్క సహాయ సహకారంతో ఒక బద్వేల్ పట్టణంలోనే కాకుండా మిగతా చోట్ల కూడా ఇటువంటి కార్యక్రమాలు, అంటే వీరిని ఆదర్శంగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు ప్లస్ ప్రజలకు సేవా కార్యక్రమాలు మీరు నిర్వహిస్తారు అని అనుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇటువంటి కార్యక్రమాలు గొప్పగా చేయాలంటే ఒక ఆదర్శంగా తీసుకొని చేయండి. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ Badvel pillodu.
ఓకే, మన బొమ్మల సుబ్రాయుడు గారు ప్రజెంట్ చేస్తున్నారమ్మా.
సంక్రాంతి వాతావరణం ఇక్కడ చూసేసాము. దానికి కారణమైనటువంటి వార్తా యాజమాన్యం, దానికి సహకరించినటువంటి అందరికీ చాలా ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈ సంక్రాంతి అనేది నాకు తెలిసినప్పటి నుంచి చేసుకునేది అంటే సూర్యుడు ధను రాశిలో నుంచి మకర రాశిలోకి ఒక చుక్కలు పెడతాము, ఒక ముప్పై నలభై పెడతాం, వాటిని కలిపే వాటిల్లోనే మనకు తెలిసిపోతుంది మన మైండ్ సెట్ ఏంటి అనేది, మన మేధాశక్తి ఎంత అని. ఒక్కటి కూడా తప్పుకోకుండా.
రాబోయే రోజుల్లో కూడా వారి సహాయ సహకారాలు మాకు ఇలాగే ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. వార్త ఆధ్వర్యంలో ముగ్గుల పోటీకి సహకరించినటువంటి పవన్ కుమార్ దాస్ అన్నగారికి
Sujatha seventy nine B Gayatri Eighty K Sunitha. Eighty three P eighty five B Swathi.
ఎన్ని ఉన్నాయక్క?
రెడీ చూడండి. చూడండి చూడండి.
సామాన్లు తీసుకోవద్దు, అట్లా పెట్టుకోండి.
ఓకే చూడండి. ఓకే నిలబడండి నిలబడండి. రెడీ రెడీ అన్న అన్న ఇక్కడ చూడండి అన్న. ఓకేనా.